నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో గర్భిణీలు, బాలింతలకు తల్లిపాల ప్రాముఖ్యతపై శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ సూపర్వైజర్ మల్లేశ్వరి మాట్లాడుతూ, తల్లిపాలు తాగడం వల్ల శిశువుల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుందని తెలిపారు. శిశువు పుట్టినప్పటి నుంచి 2 ఏళ్ల వయసు వరకు తల్లిపాలు అందించాలని, ఇది బిడ్డ మానసిక, శారీరక ఎదుగుదలకు ఉపయోగపడుతుందని తెలిపారు. కొందరు తల్లులు పిల్లలకు తేనె, నీళ్లు వంటివి ఇవ్వడం వల్ల శిశువు అనారోగ్యానికి గురవుతుందని హెచ్చరించారు. 2 ఏళ్ల తర్వాత బిడ్డకు అనుబంధ పోషకాహారం అందించాలని సూచించారు.
అంటే వారోత్సవాలు అనేసి మనం దాంట్లోనే మెన్షన్ చేసి ఉంది. తల్లిపాల వారోత్సవాలు అంటే ఇది వారం రోజుల ప్రోగ్రాము. ఒక గర్భిణికి మేము ముఖ్యంగా డెలివరీ తర్వాత తను తీసుకునే బ్రెస్ట్ ఫీడింగ్ గురించి చెప్పడం జరిగింది. పుట్టిన గంట లోపలే పాప అండ్ బాబుకి కానీ ముర్రుపాలు పట్టించాలి అని. అవి ఎలా అంటే మామూలుగా చిక్కగా అలా ఉండి ఎల్లో కలర్లో ఉంటాయి. ఆ పాలల్లో కొలెస్ట్రాల్ అనే పదార్థం ఉంటుంది. అవి ముఖ్యంగా బాబుకి వ్యాధి నిరోధక శక్తి ఇస్తుంది వాడి లైఫ్ లాంగ్లో ఎలాంటి రోగాలు వచ్చినా ఏ రోగాన బారిన పడకుండా ఆ 2 చుక్కల పాలు ఆ బాబుకి చాలా దోహదపడతాయి.